బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. పలు జిల్లాలకు రెడ్ ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల చెరువులు, వాగులు ప్రమాదకరంగా మారాయి. మరిన్ని వివరాలు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడన ప్రభావంతో నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాగల పన్నెండు గంటల్లో అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొన్నారు. విరామం లేకుండా కురుస్తున్న వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. చాలా గ్రామాల్లో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. హైదరాబాద్లో నేడు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ములుగు, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరోవైపు రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలకు చెరువులు, వాగులు, వంకలు నిండుకుండలా మారాయి. భారీ వర్షాలతో తెలంగాణలోని పలు ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరుతోంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. నిన్న ఇరవై అడుగులు ఉండగా ప్రస్తుతం ఇరవై ఆరు అడుగులకు పైనే చేరుకుంది. రాష్ట్రంతో పాటు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో వరద పోటెత్తుతోంది. ఈ ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని కేంద్ర జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. చర్ల మండలంలోని తాలిపేరు జలాశయానికి భారీగా వరద వస్తోంది. ఎగువన వస్తున్న ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రాజెక్టు ఇరవై ఏడు గేట్లు ఎత్తి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. భద్రాచలం వద్ద గోదావరి స్నానఘట్టాల వరకు నీరు చేరింది. నిజామాబాద్ జిల్లాలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద చేరింది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఒక వెయ్యి అరవై ఐదు పాయింట్ ఏడు అడుగులుగా ఉంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద జలకల సంతరించుకుంది. త్రివేణి సంగమం వద్ద ఉధృతంగా గోదావరి, ప్రాణహిత నదులు ప్రవహిస్తున్నాయి. ప్రస్తుతం త్రివేణి సంగమం వద్ద ఏడు మీటర్లకు పైగా ఎత్తులో వరద కొనసాగుతోంది. గద్వాల జిల్లా జూరాల ప్రాజెక్టుకు వరద ప్రవాహం పెరుగుతోంది. ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు ఒకటి ఆరు మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం మూడు వందల పదిహేను పాయింట్ ఎనిమిది ఐదు సున్నా మీటర్లుగా ఉంది. నీటి నిల్వ సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలు ఉండగా ఈరోజు ఉదయానికి నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు ఒక టీఎంసీలకు చేరింది. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్కి వరద పెరుగుతోంది. ప్రస్తుతం ఒక లక్ష తొంభై మూడు వేల ఐదు వందల యాభై క్యూసెక్ల నీరు వచ్చి చేరుతోంది. దీంతో అధికారులు ఎనభై ఐదు గేట్లను ఎత్తి నీటిని వదులుతున్నారు. నిర్మల్ జిల్లా కడెం జలాశయానికి భారీగా వరద నీరు చేరుతోంది. ఐదు వేల నాలుగు వందల ముప్పై ఏడు క్యూసెక్ల వరద ప్రవాహం ప్రాజెక్టులోకి వస్తోంది. పూర్తిస్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఐదు సున్నా అడుగులుగా ఉంది. హుస్సేన్ సాగర్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ రెండు ఒక అడుగులకు చేరింది. సంగారెడ్డిలోని బాగారెడ్డి సింగూరు ప్రాజెక్టుకు వరద నీరు స్వల్పంగా వచ్చి చేరుతోంది. ఏడు వందల నలభై తొమ్మిది క్యూసెక్ల వరద వస్తోంది. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి నిల్వ ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు అయితే ప్రస్తుత నీటి మట్టం పదమూడు పాయింట్ ఐదు ఎనిమిది ఆరు టీఎంసీలుగా ఉంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో వాగులు ఉప్పొంగుతున్నాయి. మహదేవ్పూర్, కాళేశ్వరం మార్గాల్లో ఎడపల్లి వాగు ఉప్పొంగడంతో లో లెవెల్ వంతెనపై నుంచి వరద నీరు ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. కేశవాపూర్ సమీపంలోని పెద్దవాగు ఉప్పొంగడంతో లో లెవెల్ వంతెనపై నుంచి నీరు ప్రవహిస్తుండగా కాటారం, మేడారం ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి మహదేవ్పూర్, పలిమెల, కాటారం, మల్హర్ ముత్తారం, మంథని, రామగిరి, కమాన్పూర్ జనజీవనం స్తంభించింది. వాగులు, వంకలు పొంగిపొరలుతున్నాయి. కల్వర్ట్ల మీద నుంచి వరద పోటెత్తుతుండడంతో రాకపోకలు నిలిచిపోయాయి. రామగిరి మండలంలో భారీ వర్షం కురుస్తుండడంతో ఓసీపీ టూలో బొగ్గు ఉత్పత్తికి కొద్దిగా ఆటంకాలు ఏర్పడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. భారీ వర్షం పడే సమయాల్లో బయటకు వెళ్లకపోవడం.